మనలో చాలామంది deyyalu, భూతాలు, ఆత్మలు ఇలాంటి వాటి మీద ఆసక్తి చూపించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ దాన్ని నమ్మేవాళ్ళు అండ్ దాన్ని కొట్టిపడేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, రైట్? అయినా కూడా ఈ రోజుకి కూడా ఈ ఆత్మలు లేదంటే deyyalu లేకపోతే ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వీటి విషయాలలో కొన్ని అపోహలు ఉన్నాయి. కొందరు నమ్ముతారు, కొందరు అవేమీ లేవు, అవన్నీ బూటకాలు నాటకాలు అని అంటారు. బట్ the thing is, ఏ ఆత్మ అయినా ఎలాంటి విషయమైనా అసలు ఈ ప్రపంచంలో ఉన్నది ఏదైనా సరే ఒక ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ. ఓకే, ఆత్మ కూడా ఒక ఫార్మ్ ఆఫ్ ఎనర్జీనే, అంతకుమించి ఏమీ లేదు. సో అది అది చేసే పనిని బట్టి అది హాని చేస్తుందా లేకపోతే ఏమి చేయదా అనే దాన్ని బట్టి అది మంచిగా చెడా అనేది నిర్ణయం తీసుకుంటూ ఉంటాం. అది మంచిదా చెడుదా అనేది నిర్ణయించుకుంటూ ఉంటాం, రైట్? వాటిల్లోనే ఈవిల్ స్పిరిట్స్ అని, గుడ్ స్పిరిట్స్ అని ఇలా ఉంటాయి. ఈవిల్ స్పిరిట్స్ అంటే హాని చేస్తాయి అంతే, అంతకుమించి ఏమీ లేదు. అయితే మీకు మీ జీవితాలలో ఎప్పుడైనా ఈ స్పిరిట్స్ తోటి ఎన్కౌంటర్ ఏదైనా జరిగిందా? లేదు ఈ ఆత్మల్ని చూడాలి. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు, చెప్పాను కదా, మా ఫ్రెండ్ అఫ్కోర్స్ అతను కాళీ సాధకుడు అని చాలాసార్లు మెన్షన్ చేశాను కూడా. సో మా ఫ్రెండ్కి ఇది ఇది ఒక ఆత్రం ఉందన్నమాట, ఆత్మల్ని చూడాలి, దెయ్యాలని చూడాలి, ఎలా ఉంటాయి అది ఇది అని చెప్పేసి. సో ఆత్రం కొద్దీ ఒకసారి శ్మశానానికి కూడా వెళ్ళిపోయాడు అనమాట, కనిపిస్తే ఏమో చూద్దాం అని చెప్పి. అయితే జ్యోతిష్య శాస్త్రం ఆధారంగా నిజంగా మనుషులు అయినటువంటి మనకి ఆత్మలు నిజంగానే కనిపిస్తాయా? ఒకవేళ కనిపిస్తే ఎవరికి కనిపిస్తాయి? అందరికి కనిపించవు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్కి కనిపించింది అనుకోండి, నాకు కనిపించాలని రూల్ ఏం లేదు కదా. ఎందుకలా వాళ్ళకే సర్టైన్ పీపులే ఎందుకు చూడగలరు, ఎందుకు సెన్స్ చేయగలరు? వాటి లైక్ వాటి ఎగ్జిస్టెన్స్ని కొందరు మాత్రమే ఫైండ్ చేయగలరు, కొందరు మాత్రం ఫీల్ చేయగలరు, వాళ్ళు మాత్రం ఫీల్ అవ్వగలరు దాన్ని, అది ఉంది, సంథింగ్ is wrong అనేది. కొందరికి అసలు అదేం పట్టదు. సో ఇది బేసికల్గా అసలు జ్యోతిష శాస్త్రం ఆధారంగా మనం ఎలా చెప్పచ్చు, వీళ్ళకి ఆ సెన్స్, ఆ పవర్ అనేది, ఆ బ్లెస్సింగ్ అనేది వాటిని ఫీల్ అవ్వడానికి కానీ, లేదంటే వాటిని సెన్స్ చేయడానికి కానీ, లేకపోతే వాటిని చూడ చూడగలగడం కానీ, అది కల్లో అయినా డైరెక్ట్గా అయినా నేకెడ్ అయితే అయినా ఏదైనా సరే, ఏ ఎనీ పాసిబుల్ వేలో, ఏ వేలో అయితేనేమి అది చూడగలిగేటువంటి, లేకపోతే లేకపోతే ఎక్నాలెడ్జ్ అంటే గుర్తించగలిగేటువంటి ఆ పవరో, లేకపోతే వాటికి ఏ పేరు పెట్టుకుంటారో ఆ పేరు పెట్టుకుని మీరు. సో ఆ సెన్సింగ్ కెపాసిటీ అనేది ఎవరికి ఉంటుంది, ఎవరికి ఉండదు. అలాంటి ప్లేస్మెంట్స్ ఏముంటాయి? ఒక జాతకం చూసినప్పుడు ఇతను నార్మల్ పర్సనా లేకపోతే ఇతనికి సెన్సెస్ కొంచెం హైగా పనిచేస్తాయా అనేది ఎలా చెప్పచ్చు?
లేదు ఇతను నేనేదో ఫీల్ అయ్యాను, ఇక్కడ నాకు చాలా బ్యాడ్ వైబ్స్ వస్తున్నాయి, లేదు నేను ఒక స్పిరిట్ని చూశాను అని చెప్తే అతని మాట ఎంతవరకు నమ్మొచ్చు? అసలు నమ్మచ్చా, నమ్మకూడదా? ఒకవేళ ఇతను అబద్ధం చెప్తున్నాడా, మిమ్మల్ని చెక్ చేయడానికి చెప్తున్నాడా, లేకపోతే నిజంగానే జరిగినాయా? సో ఇదే ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్. ఒక మనిషికి తను నిజంగానే ఈ ఆత్మలతో కానీ, అదర్ డైమెన్షన్స్తో కానీ, అకల్ట్ విషయాలలో కానీ, లేకపోతే ఏదన్నా ఈవెన్ దో తాంత్రిక్ అయినా, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ అయినా, లేకపోతే వాటికి ఎక్స్పోజ్ అవ్వడం అయినా, వాటి వల్ల ఇబ్బంది పడడం అయినా, లేకపోతే ఇతనే వాటిల్లో వేలు పెట్టడం అయినా, అంటే అందరికీ ఉంటుందనేది కాదు ఇది. అందరూ వెళ్ళిపోయి బ్లాక్ మ్యాజిక్ చేస్తారని కాదు ఈ ప్లేస్మెంట్ ఉన్నంత మాత్రాన. బట్ ఆసక్తి ఉంటుంది వాళ్ళకి, జస్ట్ క్యూరియాసిటీ కైండ్, అంటే జస్ట్ తెలుసుకుంటారు వాళ్ళు, చేస్తారా చేయరా అనేది పక్కన పెట్టేసేయండి, వాళ్ళు క్యూరియస్గా ఉంటారు అలాంటి వాటి విషయంలో, అకల్ట్ సైన్సెస్ విషయంలో. సో యా ఈ ప్లేస్మెంట్స్ కనుక ఉంటే వీళ్ళు ఈ ఆత్మల్ని కానీ, లేకపోతే దెయ్యాలని కానీ, లేకపోతే అదర్ డైమెన్షన్స్కి ఒక కైండ్ ఆఫ్ ఒక ఆ పోర్టల్ అనేది వీళ్ళకి ఒక kind of any way access అనేది ఉంటుంది. అది నిద్ర, లేకపోతే డ్రీమ్సా, లేకపోతే సెన్సింగా, ఏది ఏదైనా కానివ్వండి, ఆ యాక్సెస్ అయితే ఉంటుంది, ఆ క్యాపబిలిటీ ఉంటుంది కంపేర్డ్ టు అదర్స్. పక్కన వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళకి ఆ క్యాపబిలిటీ అనేది ఉంటుంది. సో ఈరోజు దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. హలో అందరికీ, welcome to my channel Astrolord Telugu. మనం ఎలా చెప్పచ్చు, ఏ ఏ హౌసెస్ ముఖ్యంగా దీన్ని రిప్రజెంట్ చేస్తాయి, వీటికి ప్రాతినిధ్యం వహిస్తాయి అంటే అది ఎనిమిదో ఇల్లు అలాగే పన్నెండో ఇల్లు అని చెప్పాలి. ముఖ్యంగా, అతి ముఖ్యంగా ఎనిమిది అంటే మనకు తెలిసిన విషయమే, దాంట్లో డీపెస్ట్ నాలెడ్జ్ అంతా కూడా ఉంటుంది. అలాగే డీప్ డౌన్ థింగ్స్ అన్నీ కూడా ఉంటాయి, చాలా లోతైనటువంటి నిగూఢమైనటువంటి గుప్తంగా ఉండేటువంటి విషయాలన్నీ కూడా ఎనిమిదో ఇంట్లో ఉంటాయి. అలాగే ఈ అకల్ట్ విషయాలు అంటే ఈ సాధారణంగా మెటీరియలిస్టిక్ లెవెల్లో కాకుండా, అంటే భౌతిక ప్రపంచానికి సంబంధం లేనటువంటి విషయాలు కూడా ఎనిమిదో ఇల్లు అనేది సూచిస్తూ ఉంటుంది. అలాగే పన్నెండో ఇల్లు, ఇది మన సబ్ కాన్షియస్ మైండ్ని సూచిస్తుంది. ఓకే, ఇది అదర్ డైమెన్షన్స్ని సూచిస్తుంది, అంటే వేరే లోకాలకి అనే అన్నట్టుగా అనుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్. సో ఇలాంటి వాటిని సూచిస్తూ ఉంటుంది. ఓకే, స్పిరిచువాలిటీని సూచిస్తూ ఉంటుంది, స్పిరిట్స్ని సూచిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మళ్ళీ twelfth house అనేది హయ్యెస్ట్ కాన్షియస్నెస్ అని కూడా మాట్లాడచ్చు కొంతవరకు. సో ఇవన్నీ కూడా twelfth house క్యారీ చేస్తుంది. కాబట్టి ఎనిమిది పన్నెండు స్థానాలు అనేవి అతి ముఖ్యమైనవి. ఓకే, ఇవి రెండు కూడా భౌతిక ప్రపంచానికి, భౌతిక శరీరానికి, భౌతికమైనటువంటి ఈ సెన్సెస్ ఏవైతే ఉంటాయో వీటిని మించి ఏవైతే విషయాలు ఉంటాయో వాటిని యాక్సెస్ చేయగలిగే కెపాసిటీ ఈ రెండు హౌసెస్కి ఉంటుంది. ఇప్పుడు ప్లానెట్స్ ప్లానెటరీ పొజిషన్స్ గురించి మాట్లాడుకుంటే ఏ ప్లానెట్స్ ఎస్పెషల్గా అఫ్కోర్స్ మన రాహుకేతువులు ఉంటారు <laughs> ముఖ్యంగా, అతి ముఖ్యంగా. సో ఎస్పెషల్గా ఇంకొకటి, Chandra కనుక రాహు కేతుతో కలిసి ఈ అష్టమంలో కానీ పన్నెండులో కానీ ఉన్నా, లేదు అంటే రాహు కానీ కేతు కానీ అష్టమంలో కానీ పన్నెండో ఇంట్లో కానీ ఉన్నా, లేదు అంటే Kuja తో కలిసినటువంటి రాహు కానీ కేతు కానీ ఉన్నా ఎనిమిది లేదా పన్నెండో ఇంట్లో, ఈ అన్ని సందర్భాలలో కూడా, లేదంటే Shani కూడా మర్చిపోయాను, Shani కూడా పన్నెండో ఇంట్లో ఉన్నా కూడా అగైన్ ఈ ఈ పైన తెలిపినటువంటి కాంబినేషన్స్ కంజంక్షన్స్ కనుక ఉంటే ఖచ్చితంగా అక్కడ ఏమవుతుంది అంటే వీళ్ళు ఈ సెన్సింగ్ కెపాసిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కంటికి కనిపించిన విషయాల్ని వీళ్ళు సెన్స్ చేయగలరు. ఆ సైకిక్ క్యాపబిలిటీస్ అనేది వస్తుంది న్యాచురల్గా వీళ్ళకి. ఓకే, ఇప్పుడు వాళ్ళు ఆ వైబ్ని వెంటనే ఐడెంటిఫై చేయగలరు. లైక్ ఇది స్పిరిట్ స్పిరిట్స్ అనేవి ఉన్నాయి, ఆత్మలు ఏమైనా ఉన్నాయా ఉన్నాయా అంటే వాళ్ళకి డౌట్ వస్తుంది ఆటోమేటిక్గా, ఉన్నాయేమో అనేది. కొన్నాళ్ళ తర్వాత వాళ్ళు కనుక దాని మీద సరిగ్గా ఫోకస్ చేస్తే వాటిని వా వాళ్ళు ఫీల్ అవ్వగలుగుతారు. వాటి ప్రెజెన్స్ అంటే వాటి ఉనికిని వీళ్ళు ఫీల్ అవ్వగలుగుతారు. ఓకే, Mars ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతాడో రాహుకేతువులతోటి, ఎస్పెషల్గా అష్టమ పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ వీళ్ళుగా వీళ్ళు ఈ ఈ సూపర్ న్యాచురల్ పవర్స్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల వీళ్ళు ఇబ్బందులకు ఇబ్బందులకు గురవుతారు ఏదో ఒక రకంగా. సో వాటితో ఫైట్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది. ఈ మీకు తెలుసో తెలీదు, ఈ ఎక్సార్సిజం అంటూ ఉంటారు కదా, ఎక్సార్సిజం అంటే దెయ్యాలను వదిలించడం అట్లాంటివి. సో వీళ్ళకి ఉండే కాంబినేషన్, కామన్ కాంబినేషన్ ఏంటంటే రాహుకేతు కానీ రాహు కానీ కేతు కానీ ఎవరో ఒకళ్ళు Mars తో కంజక్ట్ అయి ఉంటారు. వాళ్ళు మాత్రమే ఎగ్జార్సిజం సరిగ్గా చేయగలరు. ఎందుకంటే they will fight with the spirit కదా, ఈవిల్ స్పిరిట్స్ తోటి పోరాటం చేసి దాన్ని బయటకు తీసి దాంతో చేస్తూ ఉంటారు. సో అది సో ఇలాంటి కాంబినేషన్స్, ఇలాంటి ప్లానెటరీ పొజిషన్స్ ఉన్నప్పుడు అక్కడ ఏమవుతుంది అంటే ఈ super natural capabilities, abilities and ఆ సెన్సింగ్ పవరు, వాటిని ఫీల్ అవ్వగలగడం అనేది ఉంటుంది వీళ్ళకి. వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. మిగిలిన వాళ్ళకు కొంచెం పిచ్చితనంగా కూడా అనిపిస్తూ ఉంటుంది, కానీ అది నిజం, నిజమే, ఒక రకంగా నిజమే. ఎందుకంటే ఇది నా సొంత అనుభవంలో, నా జీవితంలోనే రెండు మూడు సార్లు జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే I have one of these combinations actually. So yeah, నాకు అప్పుడు నేను ఏదో ఇంట్రో ఏదో చదువుతూ ఉన్నాను, ఎవరూ నమ్మలేదు.
Then they came to know, ఫైనల్గా వాళ్ళకి నిజం తెలిసింది. అది వేరే విషయం, అవన్నీ నేను మాట్లాడను అనుకోవట్లేదు. సో ఎప్పుడైతే ఇలాంటి కాంబినేషన్ ఉన్నటువంటి పర్సన్ మీ ఫ్రెండ్ లిస్ట్లోనో లేకపోతే మీ ఇంట్లోనో ఉన్నప్పుడు వాళ్ళు సంథింగ్ is of, something ఏదో బాగాలేదు, ఏదో కొంచెం నెగిటివ్ వైబ్ వస్తోంది అని చెప్పినా, లేదు అంటే నేను పలానా దాన్ని ఫీల్ అవ్వగలిగాను, పలానా దాన్ని చూశాను అని చెప్పినా మీరు టేక్ it ఈజీగా తీసుకోకపోవడమే మంచిది. ఒకసారి దాని మీద ఫోకస్ చేసి డబుల్ చెక్ చేసుకోవడం మంచిది. ఓకే, అది ఒకటి మాత్రం చెప్పాల్సిందే. సో ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఏంటి అంటే ఈ గోస్ట్స్తో కానీ, లేదా స్పిరిట్స్తో కానీ, లేదు అంటే హయ్యర్ రిలమ్స్తో కానీ, లేదు అంటే అదర్ డైమెన్షన్స్తో కానీ ఆ యాక్సెసిబిలిటీ అనేది దొరకడం అనేది ఉంటుంది. అదొకటి ఉంటుంది. అది సహజంగా వాళ్ళకు వచ్చినటువంటి ఒక బ్లెస్సింగ్, ఒక కర్సు కూడా ఒక రకంగా చెప్పాలి అంటే, అంటే శాపం అదే వరము అదే అన్నట్టుగా ఉంటుంది. సో అది విషయం. అన్నట్టుగా మీకు కూడా మీ జాతక చక్రంలో ఈ అష్టమ స్థానంలో కానీ పన్నెండో స్థానంలో కానీ ఈ పర్టికులర్ ప్లానెట్స్ ఉన్నాయి అంటే దయచేసి ఒకసారి మెన్షన్ చేయండి. అండ్ ఆల్సో మీకు ఏదన్నా ఇలాంటి అనుభవాలు కనుక జరిగితే ఖచ్చితంగా కామెంట్ సెషన్లో పంచుకోండి. ఎందుకంటే ఇలాంటి కాంబినేషన్ ఎంతవరకు అక్యురేట్గా పనిచేస్తుంది అనేది, ఎంతమందికి ఇలాంటి అనుభవాలు అయ్యాయి అనేది కూడా ఒక రకంగా మిగిలిన వాళ్ళు తెలుసుకోవడానికి చాలా బాగా పనికొస్తుంది. కాబట్టి try to share it, even though short story అయినా పర్లేదు, ఒక చిన్న ఫోర్ ఫైవ్ లైన్స్లో అయినా పర్లేదు, try to share it. Okay, and అది విషయం. ఎందుకంటే ఈవెన్ దో ఇది నాకు తెలిసిన వాళ్ళ విషయమే, వీళ్ళు కన్సల్ట్ అయినప్పుడు ఏంటి అంటే ఈవిడ చెప్పారు తనకి అడుగుల శబ్దం లాంటిది వినిపిస్తుంది అని. ఆవిడ లేచి చూశారంట, కానీ అక్కడ ఎవరు లేరు. ఎవరు ఉంటారు, ఎవరు ఉండరు. ఆవిడకి అష్టమ కేతు ఉన్నాడు. సో ఈవిడకి ఏంటి అంటే కేతు అష్టమంలో ఉన్నాడు, ఆయన మీద మళ్ళీ Shani దృష్టి కూడా పడతా ఉంది, పైగా అది Shani రాశి కూడా అయింది. సో ఈవిడ చెప్పినప్పుడు ఏంటి అంటే ఆవిడ కొద్దిగా భయపడ్డారు. అది ఎందుకంటే రిపీటెడ్గా అవుతుంది అండ్ చూసినప్పుడు ఆవిడ ఏమీ ఉండట్లేదు. సో మొత్తానికి ఆవిడ దశ అవి అంతా కూడా పరిశీలించిన తర్వాత అర్థమైంది ఏంటి అంటే అది ఒక కైండ్ ఆఫ్ ఒక యాక్సెసిబిలిటీ, అదంతే. అది ఒక పోర్టల్ ఓపెన్ ఓపెన్ అయినట్టు ఓపెన్ అవుతుంది అదంతే. So she can suddenly senses అన్నీ కూడా హైకి వెళ్ళిపోవడం, వాటిని తను ఫీల్ అవ్వగలగడం, ఇదంతా కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి రెమెడీస్ ఏం చేయాలి, ఏంటి పరిస్థితి అనేది అది చెప్పడం జరిగింది. అది వేరే విషయం అదంతా కూడా. But the thing is what I'm trying to tell, and నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళని జస్ట్ అలా పక్కకి విసిరేయడానికి లేదు. ఒకసారి ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి.
ఓకే, అది విషయం. అండ్ మీకు కూడా ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నాయో చెక్ చేసుకోండి. ఒకవేళ ఉంటే మీకు ఇలాంటి అనుభవాలు ఎక్కడైనా ఎదురైతే ఖచ్చితంగా అందరితో పంచుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఈ వీడియో మీకు ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవడానికి యూజ్ అయిందనే అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.